హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళ గురించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక శుభవార్త వచ్చింది. ఇప్పటి వరకు రేషన్ కార్డు పొందిన వారు కానీ, ఒకవేళ అప్లికేషన్ పెట్టి ఏదైనా కారణం వల్ల రిజెక్ట్ అయిన వారు కానీ, లేదా కొత్తగా రేషన్ కార్డు పొందిన లబ్ధిదారులు కానీ అందరికీ మరోసారి ఇందిరమ్మ ఇళ్ళ కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది ప్రభుత్వం. ఈ కొత్త దరఖాస్తు ఫారం ఎక్కడ, ఎలా, ఏ ఆఫీసులో ఇవ్వాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో కలెక్టర్లు ఇచ్చిన ఆదేశాల ప్రకారం జిల్లాల్లో ఇందిరమ్మ ఇళ్ళ దరఖాస్తులు మళ్ళీ స్వీకరించడం మొదలైంది. ఇప్పటికే ఇల్లు మంజూరు చేసేందుకు ఆసక్తి చూపని లబ్ధిదారుల స్థానంలో అర్హులైన కొత్త దరఖాస్తులకు ఇల్లు కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఎంపీడీఓలు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం దశలను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో అప్డేట్ చేయాలని కూడా ఆదేశాలు జారీ అయ్యాయి. 18 ఏళ్లు నిండిన మహిళలు, దివ్యాంగులు స్వయం సహాయక సంఘాల్లో తప్పనిసరిగా చేరాలని కూడా సూచించారు. ప్రభుత్వం జూనియర్ డిగ్రీ కళాశాలలో చదువుతున్న బాలికలకు కూడా ప్రయోజనం కలిగించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇక అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వస్తే కొత్తగా రేషన్ కార్డు పొందిన వారు కానీ, పాత అప్లికేషన్ రిజెక్ట్ అయిన వారు కానీ ఎవరికైనా ఈ కొత్త ఫారం నింపి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. అప్లికేషన్ ఫారంలో మీ కులము, వైవాహిక స్థితి, Aadhaar card number, mobile number, ప్రస్తుతం మీరు ఉంటున్న ఇల్లుకు సంబంధించిన సమాచారం అన్నీ సరిగ్గా నింపాలి. చివరగా మీ సంతకం చేసి మీ ఆధార్ కార్డు కాపీని అప్లికేషన్కి అటాచ్ చేయాలి. గ్రామీణ ప్రాంతంలో ఉన్నవారు తమ మండల కేంద్రంలోని ఎంపీడీఓ ఆఫీసులో అప్లికేషను సబ్మిట్ చేయాలి. నగరాల్లో ఉంటే మున్సిపల్ ఆఫీసులో లేదా ప్రజాపాలన కేంద్రాల్లో సమర్పించాలి. అందువల్ల ఫ్రెండ్స్, కొత్త రేషన్ కార్డు ఉన్నవారైతే పాత అప్లికేషన్ పెట్టి రిజెక్ట్ అయిన వారైనా అందరికీ ఇప్పుడు మరోసారి ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకునే అవకాశం ఉంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతి అర్హుడికి ఇల్లు దక్కేలా ఈ చర్యలు తీసుకుంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.